City India News Telugu.
Welcome to City India News. Mahabubnagar జిల్లాలో బీఆర్ఎస్ కు మరో షాక్. జిల్లా పరిషత్ చైర్పర్సన్ స్వర్ణ సుధాకర్ రెడ్డి బుధవారం రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరారు. గతంలో కాంగ్రెస్ పార్టీలో ఉండి అమరచింత అసెంబ్లీ నియోజకవర్గం నుంచి పోటీ చేసి ఎమ్మెల్యేగా పనిచేసిన స్వర్ణ సుధాకర్ రెడ్డి తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు తర్వాత బీఆర్ఎస్ లో చేరారు. రెండు వేల పంతొమ్మిదిలో జరిగిన జిల్లా పరిషత్ ఎన్నికల్లో తన సొంత మండలం చిన్నచింతకుంట నుండి కాకుండా భూత్పూర్ మండలం నుండి బీఆర్ఎస్ నుండి పోటీ చేసి గెలుపొందారు. దేవరకద్ర మాజీ ఎమ్మెల్యే ఆల వెంకటేశ్వరరెడ్డి భూత్పూర్ మండల నాయకులు స్వర్ణ సుధాకర్ రెడ్డిని పోటీ చేయించి గెలుపొందించడంలో కీలక పాత్ర పోషించారు. ఇక కేటీఆర్ ఆదేశాలతో ఆమెకు జిల్లా పరిషత్ చైర్పర్సన్గా అవకాశం కల్పించారు. ప్రస్తుతం రాష్ట్రంలో వేగంగా జరుగుతున్న రాజకీయ ఉమ్మడి పాలమూరు జిల్లా ఎమ్మెల్సీ స్థానానికి జరగనున్న ఉప ఎన్నికల సందర్భంగా జరుగుతున్న పరిణామాల నేపథ్యంలో స్వర్ణ సుధాకర్ రెడ్డి పార్టీ మారాలి అన్న నిర్ణయానికి వచ్చిన నేపథ్యంలో ఆమె బుధవారం ఉదయం కాంగ్రెస్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సమక్షంలో చేరారు. జడ్పీ చైర్మన్తో పాటు కొంతమంది కార్యకర్తలు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సమక్షంలో పార్టీలో చేరారు.